పడిపోయినాయి కదా చేపలు.
చేపలైతే
అబ్బా ఒకటే వాటికి పడిపోయినాయి.
ఇది ఈయన జిల్లా మేనమామ అంటారు దీన్ని.
అదే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే పేరుకైతే వచ్చాము. ఎప్పుడు వచ్చిన కాలువకైనా చేపలకైతే వచ్చాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎలా ఉంటుందో ఏట అయితే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చూద్దాం రండి. ఇక్కడ ఒక ఆయన అయితే వలేసి మునుగుతున్నాడు. వలేసి మునిగితేనే చేపలు దొరుకుతాయి. ఆయన అంటే వల వేసి లాగితే రాదు. అక్కడ బస్తాలు బండ్లు అవి ఉంటాయి. అందువల్ల అయితే ఆయన మునుగుతున్నాడు అన్నమాట. ఇక్కడ మునిగితేనే తప్పించుకొని వల వస్తేనే చేపలు దొరుకుతాయి, లేకపోతే దొరకవు అన్నమాట. చేపలు వెళ్తాయి, వల లాగినా కూడా చినిగిపోతుంది అనమాట బండ్లు పట్టుకొని లాగితే. అందువల్ల బండ్లకేసి అయితే వల తప్పించుకొని అప్పుడు వల అయితే లాగుతున్నాడు. చూడండి, చేపలు కూడా ఎగరుతున్నాయి వలలోను. అదే లాగితే ఈ వల అయితే రాదు అన్నమాట. బండ్లు పట్టుకొని చినిగిపోతుంది. అందువల్ల గట్టుకైతే వెళ్తా ఉన్నాడు.
చల్లగా పోయి నీళ్ళు దొద్దుకోండి. చిన్న జిలేబులు అయితే పడాయి. అవి అయితే నీళ్ళల్లో అయితే ఇదిలిచ్చేస్తున్నాడు. రెండు దిగళ్ళు అయితే వల అయితే వేసాము, చేపలు అయితే పడలేదు. సన్న చేపలు జిలేబు గురకలు అయితే పడాయి, అక్కడ ఇదిలిచ్చేసాము. మళ్ళీ ఇక్కడైతే వేసాము వల. చేపలు అయితే ఎగురుతున్నాయి, ఏం పడి ఉన్నాయో చూడాలి ఇప్పుడు. సన్న చేపలు ఎగిరేదే, సన్న చేపలు ఎగిరే వల్లోను.
రెండు దిగుళ్ళు వేసి చిన్న చేపలు జిలేబు గురకలు అయితే పడినాయి. ఫస్ట్ వాళ్ళే కంపకి తగులుకోపోయింది అనమాట.
వాళ్ళ కంపకు తగులుకోపోయినా.
కంప తగులుకోపోయింది. అయితే చేపలు అయితే పడబోయినాయి, కంపకైతే తగులుకోపోయింది. అందువల్ల మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఈ ప్లేస్కి అయితే వచ్చాం.
ఈ ప్లేస్కి వచ్చాము.
పడిపోయినాయి కదా చేపలు.
చేపలు అయితే
అబ్బా తెలియకుండా ఎగరకుండానే పడిపోయింది చేప అయితే.
ఒకటే పట్టుకి ఎన్ని పడ్డాయో చూడండి.
చూడండి, జమ్ము గొరకలు జిలేబు గొరకలు అయితే పడినాయి. ఇదిలిచ్చేస్తా, ఇదిలిచ్చి
ఇదిగో ఒకటే దెబ్బకి
బా
ఒకటే పట్టుకైతే టైగర్ పీస్ కూడా
రొయ్యలు, టైగర్ పీసులు బుడంలో వెళ్ళిపోయినట్టుండయా.
యాడ బొడవలు వెళ్ళిపోయింది.
జమ్ము గొరక అది.
జమ్ము కొరకలు వచ్చినాయి. ఒకటే ఒకటి
ఈ పక్క ఉంది ఒకటి చేప, జమ్ము గొరక అది కూడా. ఒకటే వాటికి పడిపోయినాయి.
ఒకటే వాటికైతే పడి
ఆ రేవులో కనేస్తే ఉప్పు కాలువల్లో జిలేబులు అయితే నల్లగా ఉంటాయి చూడండి. ఇదైతే జమ్ము గొరక.
సన్నయ్య
ఇగో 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 ఇవి కూడా పడినాయి.
నాలుగు పడతాయిలే.
ఏమా 4 దాకా పడుకోండి అయ్యా.
ఇంకొకటి వేస్తా, ఇంకొకటి ఏం పడుతుందో.
వచ్చాయి వాళ్ళకే ఒకటి వచ్చింది. తుక్కు ఎక్కువ వచ్చేస్తుంది.
తుక్కు ఎక్కువ వస్తుంది, తుక్కులో ఉంటుంది అయ్యా.
ఒక బుడం వచ్చింది. ఇట్లా తల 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 అంటుంది. అయ్యే అక్కడ పడిపోయినాయి కానీ కంప మీద పడిపోయింది వాళ్ళ.
ఆడగడ మరి
అయ్యే వెళ్ళిపోయినాయి. నువ్వు దిగిపోయి వల తీసుకుని వచ్చేటప్పటికి వెళ్ళిపోయింది చేప అంతా.
తుక్కు
తుక్కు నీడ ఇది.
చెట్ల వల్ల మసరు మసరు కనిపిస్తుంది అన్నమాట.
చెట్ల వల్ల మసరు మసరుగా ఉంది.
ఒక్క బుడం పడింది.
ఒక బుడవ ఒకటే వాటికైతే పడిపోయినాయి చేపలు.
జల్ల చచ్చిపోయింది జల్ల. ఈ చేపలు ఏడే వస్తున్నాయా?
ఏడే వస్తాయి పరిస్థితులు ఎడంగా.
ఏ బుర్ర దున్నింది, అందువల్ల గుంజేసా. కొంచెంగా చెప్పాం కదా, ఎడల్పుకి వచ్చేసాయి చేపలన్నీ. రెండు వచ్చినట్టుండయా?
రెండు వచ్చినాయి ఈసారి, రెండు వచ్చినాయి.
ఇదిలిచ్చేసి ఆ సైడ్ వేస్తే ఒక చేప కూడా రాలా, ఈ పక్కే పడుతున్నాయి చేపలు, పెద్ద చేపలు. చేపలు రానిచ్చి వల అయితే వేసేదానికి రెడీగా ఉన్నాడు. బరువు జాస్తి అయిపోయింది వల, అందువల్ల ఊపు సాగటంలా. సొక్కు గార్లా
ఒకటి వచ్చింది.
రెండు
చేపలు అయితే కదలుతూ ఉన్నాయి. ఆలస్యం చేసి ఆలస్యం చేసి వేస్తున్నాను. ఈరోజైతే తెల్ల చేప అయితే పడలేదు, నల్ల చేపే పడింది. ఈరోజు వేట నల్ల చేపలు మాది.
నల్ల జిలేబులు.
నల్ల జిలేబీ గొరకలు అన్నమాట.
ఇంకా ముందుకేయాలి వల.
మళ్ళీ ఒక జత వచ్చింది.
<laughs> అయ్యే వస్తుండే ఈరోజు.
ఈరోజంతా నల్ల చేపల ఆట అన్నమాట. అయ్యి
మూడు వచ్చాయి. ఏం చేపదే?
ఇదే
ఏం కొత్త చేపగా ఉందా?
చేప, ఇదో కొత్త చేప, సార్ల కొరక చూడండి, కొత్త చేప అన్నమాట ఇది.
ఇప్పుడు చూడలే నేను దాన్ని. ఇప్పుడు చూడలే నేను దాన్ని.
ఇది ఏం జల్లా మేనమామ అంటారు దీన్ని. ఏం జల్లకి మేనమామ అంట ఈ చేప.
ఓహో.
చూడండి, దీని ముళ్ళు గుచ్చుకున్నా కూడా ఏం జల్లకాడికి జాస్తి అంట.
రకరకాల చేపలు అయితే పడుతున్నాయి ఈరోజు. ఎగురుతుంది చేప. ఏందే? అలా అయితే మిస్ కాకుండా పడుతున్నాయి ఈరోజు వాళ్ళకైతే చేపలు. వాటి వాటికి 3, 4 అట్లా వస్తూ ఉన్నాయి. బా సిమ్మరిస్తుంది.
మిస్ కావటంలా ఒకటి చాలా అదృష్టం.
ఆహా,
అబ్బా చేప
ఇప్పుడు తెల్లవి వచ్చింది. దాని నుంచి నల్ల వస్తున్నాయి, ఇప్పుడు తెల్ల చేపలు వస్తున్నాయి. రొయ్య పీస్ అయితే ఒకటి ఎగురుతా ఉంది ఇట్లల్లా.
రా ఎత్తుకురా.
పట్టుకో.
నల్ల జిలేబులు ఏట అన్నమాట ఈరోజు. వాటికైతే పడుతూనే ఉన్నాయి చేపలు ఈరోజు. చిక్కంలో అయితే వేసేస్తాయి ఇప్పుడు.
సిక్కాలో వేసేస్తా.
చిక్కంలో వేస్తే తిరుగుతూ ఉంటాయి.
అటు ఇటు అటు.
పోటు వస్తున్నట్టుందా?
పోటు వస్తుంది ఇప్పుడు.
పోటు వస్తా ఉంది.
నీళ్ళు వస్తూ ఉన్నాయి ఇప్పుడు.
10 గంటలకు వస్తాయి అందులో
10 గంటలకల్లా వస్తుంది పోటు. ఈ పోటుకు కానీ ఆడ మన ఉండే తూలు కాడ కానీ ఉంటే పడిపోతాయి చేపలు.
పడిపోతాయి చేపలు.
పడిపోద్ది.
నీళ్ళు కూడా వస్తూ ఉన్నాయి, పోటు నీళ్ళు.
సిక్కం లాక్కొని వెళ్తా ఉన్నాయి చేపలు. చూడండి చూడండి ఎలా వెళ్తుందో సిక్కం లాక్కొని.
చిక్కం వెళ్తా ఉంది.
చేపలు జాస్తి అయిపోయినాయి సిక్కానికి ఈరోజు.
అందువల్ల
అందువల్ల సిక్కామే వెళ్ళిపోతుంది. ఓకే, చేపలు అయితే బాగానే పడ్డాయి ఈరోజు. వద్దనే కొన్ని పడిపోయినాయి.
ఉప్పులో ఊరేసుకొని ఎండకు వేసుకుంటే ఇదైతే లాస్ట్ వాట అయితే వేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇది లాస్ట్ వల అన్నమాట.
తిలాపి చేపల ఏట అయితే సూపర్ ఏట ఈరోజు.
నల్ల తిలాపి చేపలు. నీళ్ళు అయితే వచ్చేసినాయి, పోటు నీళ్ళు అయితేను. ఇంకా ఇక్కడైతే పడవన్నమాట చేపలు. చేతి మీద అయితే పడుతుంటాయి చేపలు. ఒక్కొక్క టైంలో అట్లా పడతా ఉంటాయి చేపలు. తెల్ల చేపే పడలా ఈరోజు. లాగాలి నీళ్ళతోటే చేప అయితే వెళ్ళిపోతుంది. నీళ్ళైతే వచ్చేస్తాయి. ఇందాక నుంచి నీళ్ళు ఇట్టు వెళ్తున్నాయి, ఇప్పుడైతే ఇట్టు వెళ్తున్నాయి అన్నమాట.
అయినా తిప్పు తిప్పుకో ఒక చేప వస్తానే ఉంటుంది.
వస్తుందా? వచ్చింది వాళ్ళకి కూడా. తెల్ల చేప అంటే మొయ్యబుడమేనమాట ఉండేది పేర్లు అయితేను. మళ్ళీ ఒక చేప అయితే వచ్చింది.
మళ్ళీ ఒక చేప మిస్ అవటంలో వాటి వాటికి చేప
<laughs> ఇక నిలిపోతాయి, నీళ్ళతోటి వెళ్ళిపోతాయి.
నీళ్ళతో వెళ్ళిపోతాయి. ఈరోజు వాటి వాటికి చేపలు అయితే మిస్ అవటం లేదు.
తుక్కులు పడిపోయింది ఎగిరి. వాళ్ళైతే లాగేసాడు, ఇంటికైతే వెళ్తున్నాం.
చేపలు అయితే ఏం పడింది. ఈరోజు వాళ్ళ వాళ్ళకి చేప పడింది.
ఇదండి ఈ రోజు వీడియో. వీడియో చూసారు కదా, ఈ రోజు అయితే వాళ్ళ వాళ్ళకైతే చేపలు అయితే పడతా ఉన్నాయి. రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఉన్న కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు, బాయ్.